హాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో వచ్చేసి హ్యాండ్స్ చెప్తాను. నేను హ్యాండ్స్ ఈజీ ట్రిక్ తోటి వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీకు అర్థమైందా నేను ఈజీ ట్రిక్ చెప్పేది? ఫస్ట్ ఏం చేయాలి,
1 ఇంచు పెట్టుకో.
ఫస్ట్ ఈ వేసుకోస్తున్నది కట్ చేయాలి. తర్వాత స్కేల్ అంతా, ఈ స్కేల్ అంతా ఇలా మంచిగా లైన్ చేసుకోండి. అంటే 1 1/4 ఇంచ్ ఉంటుంది హెమ్మింగ్ అయితే. నీకు హెమ్మింగ్ లేదు, ఇది లైనింగ్ క్లాత్ కదా, హెమ్మింగ్ వేయం దీనికి, ఉల్టా తీసేయాలి దీన్ని. నువ్వు నేను క్లాత్ వేయమన్నా కానీ ఏం కనబడతలేదులే. ఇలా ఉల్టా తీయాలి, దీనికి ఇంత అవసరం లేదు.
హాఫ్ ఇంచ్
హాఫ్ ఇంచ్ ఇంత చాలు.
ఎవరికి? నీ అది
ఎవరిదనా అదే అది
ఈమె ఆమెదే అది బ్లౌజు వట్టిగా నేను లైనింగ్ నేర్చుకోవడానికి.
నేర్చుకోవడానికి.
ఇగో ఇప్పుడు చూడు నీదే ఇట్లుందా. లూజ్ పెట్టుకోవాలి ఫస్ట్. ఫస్ట్ లూజ్ పెట్టుకొని ఎత్తు పెట్టుకోవాలి. ఎత్తు పెట్టుకున్నాక ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకొని ఇక్కడ సైడ్ ఇందాక నీకు లూజ్ ఈడికి వచ్చింది కాబట్టి ఈడి పెట్టేసుకొని ఈడొక మార్క్ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ ఖర్చుది ఒక మార్క్ వేసుకోవాలి. చేసి
ఇంకొక లైన్.
ఇదొక లైన్ వేసుకో, ఇదొక లైన్ వేసుకో. ఈజీ మెథడ్ నీకు ఈజీగా. ఇప్పుడు మనకి ఇదంతా సేమ్ బ్లౌజ్ నుంచి ఇంతవరకు తెలుసు. ఇప్పుడు మనం గీసేది అసలు మెజర్మెంట్ 1 ఇంచు ఇలా మార్క్ వేసుకొని ఈ స్కేల్ తోటి ఈ పాయింట్కి ఈ పాయింట్కి స్కేల్ చేసి ఇప్పుడు ఈజీగా న్యూస్ పేపర్ మీద కట్ చేస్తే హ్యాండ్స్ ఈజీగా వచ్చిందని అంటావు. ఇప్పుడు డబుల్ టేపు కరెక్ట్గా పెట్టి డబుల్ చేయి, కరెక్ట్గా పెట్టి డబుల్ చేయి. మళ్ళీ ఇదే డబుల్ను ఇగో ఇలా ఇక్కడ నుంచి పెట్టుకో. ఇప్పుడు మనకి ఎన్ని వచ్చినాయి, ఈ 3 లైన్లు వచ్చినాయి. ఈ 3 లైన్లు వచ్చిన దాన్ని ఇప్పుడు బ్లూ మార్కర్ తీసుకుందాం. ఈ 3 లైన్లల్లో ఈ ఫస్ట్ సెకండ్ ఈ మొత్తంతో 5 మార్కులు అన్నట్టు. ఈ మధ్యలో దాన్ని ఈ లైన్ మీదనే ఉంచాలి పాయింట్. ఈ ఫస్ట్ ఈ భుజం నుంచి వచ్చే ఈ ఫస్ట్ కాకుండా సెకండ్ ఉంటుంది కదా, దీనికి పైన వైపు పావించి మీది పెట్టాలి. ఈ సంఖ దగ్గర వచ్చే ఫస్ట్ సంఖ దగ్గర వచ్చే మీ పాయింట్కి కింది పాయింట్ కింద పెట్టాలి, అంతే.
కింద
ఇక చేతులు కట్ చేయడం అయిపోయింది. ఈ స్కేల్ తోటి, ఈ కరువు స్కేల్ తోటి ఈ మూడుటికి పాయింట్లు, ఈ పాయింట్, ఈ పాయింట్, ఈ పాయింట్ ఇట్లా కలిసే విధంగా స్కేల్ను రౌండ్ చేసుకోవాలి. వచ్చింది ఇట్లే. ఈ హ్యాండ్స్
దీనికి ఎల్లో కలర్ స్కేల్ బాగుంటుందేమో.
దేనికి ఉంటుందా?
ఆమె తెచ్చింది.
అవును, కీర్తి తెచ్చింది కదా.
నేను ఆర్డర్ చేసా.
అవి రాత్రి అడిగా లేదు, లేవంట అక్కడ షాప్లో.
ఇగో ఇట్లా అది కానీ పెట్టడం మెత్తడి రావాలి ఏదైనా. ఈ 3 పాయింట్స్ ఇలా కలుపుకో, స్కేల్ని ఇలా తిప్పి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ ఎంత ఈజీగా అయిపోయిందో చూడు. ఇంకా ఇది ఖర్చు అంటే నీ మార్క్ హ్యాండ్స్కి ఇక ఇలాగా షేప్ వచ్చేస్తుంది. ఇవన్నీ డ్రా చేయడం వల్ల నీకు ఎటు పోతుంది, ఇటు పోతుందా అటు పోతుందా అని ఏముండదు, ఈజీగా వచ్చేస్తుంది. కట్ చేసి
లైనింగ్ బ్లౌజ్కి హాఫ్ ఇంచే పెట్టాలి.
లైనింగ్ బ్లౌజ్కి బార్డర్ ఉంటేనే, ఇట్లా కింద బార్డర్ ఉందనుకో నీకు ఉల్టా తీసేస్తే ఇట్లా హాఫ్ ఇంచే పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు కుట్టేటప్పుడు చూపిస్తా, ఉల్టా తీసేయాలి కాబట్టి. కట్ చేయనా నేను? కట్ చేస్తా.
చేసాను.
మళ్ళీ లోతు తీసుకోవడం ఎట్లా? మీకు లోతు ఇంకా ఈజీ, ఇంకా ఈజీ ట్రిక్ చెప్తా.
లోతు కిందకయ్యే పెట్టుకోవాలి.
ఇగో ఇట్లుందా? అంతే. ఇది అమ్మో టెక్నిక్ అయిపోయింది, నేర్చుకున్నావా?
ఇది లోతు మొన్న చూసాను.
లోతు అట్లా చూసి నేర్చుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది. కొంచెం జరిపేస్తే హాఫ్ ఇంచు వరకు, మధ్యలో హాఫ్ ఇంచ్ వచ్చే వరకు జరుపుకుంటే ఇది లోతు అయిపోతుంది. చూడండి లోతు అసలు ఏమి రాని వాళ్ళకు కూడా మనం లోతు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు బేసికల్గా కొత్త వాళ్ళు వీడియో చూడండి, ఇంటి దగ్గర ఉండే మీరు నేర్చుకోండి.
ఇంటూ మార్కులు పెడితే.
ఇంటూ మార్కులు పెట్టుకోవాలి. మార్క్స్ ఇలా పెట్టుకుంటే కన్ఫ్యూజ్ కాదు కుట్టేటప్పుడు. నువ్వు కింద కూర్చుండి క్రాస్ పట్టి, లుక్స్ పట్టి, కాజా పట్టి కట్ చెయ్యు, నాకు అడుక్కుంటా, నేను ఈమెకు లైనింగ్ బ్లౌజ్ కట్ చేసి ఇస్తా. ఓకే ఫ్రెండ్స్, మరి లైనింగ్ బ్లౌజ్లల్లో ఒకళ్ళది అయిపోయింది. ఎలా కట్ చేసిందో చూసి మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే బాయ్ మళ్ళా.